యహోవా నా మాటలు పెట్టు నా ధ్యానం మీద రక్ష్యముంచు నా రాజా నా దేవా నా ఆర్తని ఆలోచించును నిన్నీ ప్రార్థించుచున్నాను యహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధిము చేసి కాచియును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు లు నీ సన్నిధిని నిలవలేరు పాపము చేయు వారందరూ నీ కసయ్యులు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయులు కప్టము చూపి నరహత్య జరిగించిన వారు యహోవాకు అసయ్యులు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించేదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయమును దిక్కు చూచి నమస్కరించేదను యహోవా నా కొరకు పంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరుచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంఠము తెరచిన సమాధి వారు నాలుకతో ఇసుకములాడుదురు దేవా వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు వారిని అపరాధులనుగా తీర్చుము వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయు నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించు నీవే వారిని కాపాడుదు గనక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు యహోవా నీతిమంతులను ఆశీర్వదించడం వాడవు నీవే ఛేడమతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించువారు இந்த கூச்சி உலசம் சொல்லணும்